భారతదేశానికి గర్వకారణమైన తెలుగు వ్యక్తులు మొదటి భాగం. చరిత్రలో తెలుగు ప్రముఖులు భారతదేశ సాంస్కృతిక, రాజకీయ, శాస్త్రీయ, ఆధ్యాత్మిక రంగాలలో చిరస్థాయిగా తమ ముద్ర వేశారు. స్వాతంత్ర్య సమరయోధులు, సమాజ సంస్కర్తలు, కవులు, శాస్త్రవేత్తలు, కళాకారులు వంటి వారు దేశాన్ని మలిచే కార్యక్రమంలో కీలక పాత్ర వహించారు. వారి సంకల్పం, ధైర్యం, దూరదృష్టి ఈరోజూ తరతరాలకు స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. 1. యల్లాప్రగడ సుబ్బారావు 1895 నుండి 1948. ఆంధ్ర జన్ముడు డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు అమెరికాలో చేసిన జీవరసాయన పరిశోధనలు ప్రాణరక్షక ఔషధాలకు పునాది వేశాయి. ఆయన నిబద్ధత, వినయం శాస్త్రజనులకు ఆదర్శం. 2. ఆదిభట్ల నారాయణదాస్ 1864 నుండి 1945. హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు బహుభాషా పండితుడు, గాయకుడు, నర్తకుడు. సంగీతం, సాహిత్యం, తత్వాన్ని కలిపిన ఆయన ప్రదర్శనలు తెలుగు ప్రదేశ్లో కళలకు కొత్త ఉత్సాహం ఇచ్చాయి. 3. వెంపటి చిన్న సత్యం 1929 నుండి 2012. కూచిపూడి నాట్యాన్ని శాస్త్రీయంగా రూపుదిద్దించి లోకానికి పరిచయం చేసిన వేంపటి చిన్న సత్యం గారు తరతరాల నటన కళాకారులను తీర్చిదిద్దారు. ప్రపంచ వేదికలపై కూచిపూడికి కీర్తి తెచ్చారు. 4. త్రిపురనేని రామస్వామి 1887 నుండి 1943. కులమత మూఢనమ్మకాలకు గట్టి సవాల్ విసిరిన త్రిపురనేని రామస్వామి గారు న్యాయవాది, రచయిత, సంస్కర్త. ఆయన రచనలు ఆంధ్ర సమాజ జాగృతికి దారితీశాయి. 5. అల్లూరి సీతారామరాజు 1897 నుండి 1924. తూర్పు ఘాట్ గిరిజనులతో రాంపా పోరాటాన్ని నడిపి ఆంగ్లాధిపత్యానికి సవాల్ చేసిన అల్లూరి సీతారామరాజు యువ వయసులోనే వీరమరణం పొందారు. స్వాతంత్ర్య స్ఫూర్తి ప్రతీక. 6. పోతన 15వ శతాబ్దం. భగవత పురాణాన్ని మధుర తెలుగు పద్యరూపంలో అందించిన భక్త కవి పోతన. ఆయన కీర్తనలు తెలుగు ఇంటింటికి చేరి భక్తి ప్రవాహం సృష్టించాయి. 7. టంగుటూరి ప్రకాశం పంతులు 1872 నుండి 1957. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు స్వాతంత్ర్య సమరయోధుడు. బ్రిటిష్ దమనాన్ని ధైర్యంగా ఎదిరించారు. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా సేవలందించారు.
8. తాళ్లపాక అన్నమాచార్య 1408 నుండి 1503. శ్రీ వెంకటేశ్వరునికి లక్షలాది సంకీర్తనలు రాసిన అన్నమయ్య భక్తి సాహిత్య మహాకవి. ఆయన కీర్తనలు ఈ రోజూ తిరుమలలో మారుమ్రోగుతూనే ఉన్నాయి. 9. భోగరాజు పట్టాభి సీతారామయ్య 1880 నుండి 1959. జాతీయవాద నాయకుడు, చరిత్రకారుడు మరియు ఆంధ్ర నుండి వచ్చిన సీనియర్ భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడు. తరువాత గవర్నర్గా పనిచేశారు. భాషా పునర్వ్యవస్థీకరణ మరియు విద్యను సమర్థించారు. 10. బూర్గుల రామకృష్ణారావు 1899 నుండి 1967. హైదరాబాదు రాష్ట్ర ఐక్యానికి తరువాత తొలి ఎన్నికైన ముఖ్యమంత్రిగా బర్గుల రామకృష్ణరావు ప్రజాస్వామ్య పరిపాలనకు పునాదులు వేశారు. పరిపాలనా సంస్కరణలతో గుర్తింపు పొందారు. 11. సురవరం ప్రతాప్ రెడ్డి 1896 నుండి 1953. చరిత్రకారుడు సురవరం ప్రతాప్ రెడ్డి రచించిన ఆంధ్రుల సంగతి నిజాం పాలనలో తెలుగు సమాజ చిత్రణ. తెలుగు భాషాభిమానాన్ని పెంపొందించిన విద్యావేత్త. 12. శ్రీ కృష్ణదేవరాయలు 1509 నుండి 1529. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల పాలనలో తెలుగు సాహిత్యం స్వర్ణయుగం చూచింది. అష్టదిగ్గజ కవులను ఆదరించిన మహారాజు. 13. కట్టమంచి రామలింగారెడ్డి 1862 నుండి 1943. విద్యా సేవకుడు కట్టమంచి రామలింగారెడ్డి ఆంధ్రలో ఆధునిక విద్య విస్తరణకు కృషి చేశారు. ఉన్నత విద్య, సమాజ సంస్కరణల పట్ల ఆయన కట్టుబాటు చిరస్మరణీయం. 14. చిలకమర్తి లక్ష్మీ నరసింహం 1867 నుండి 1946. చిలకమర్తి లక్ష్మీనరసింహం హాస్యరంగంలో ముందంజలో నిలిచిన రచయిత. నాటకాలు, నవలలు ద్వారా సమాజ సంస్కరణ సందేశాలను రసపూర్ణంగా అందించారు. 15. సర్వేపల్లి రాధాకృష్ణన్ 1888 నుండి 1975. భారత తత్వవేత్త, రాష్ట్రపతిగా ప్రసిద్ధిగాంచిన సర్వేపల్లి రాధాకృష్ణన్ భారత తత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. సెప్టెంబర్ 5న ఆయన జన్మదినం గురుపూజోత్సవంగా జరుపుకుంటారు. 16. రఘుపతి వెంకయ్య నాయుడు 1887 నుండి 1941. తెలుగునాట చలన చిత్రాల పితామహుడిగా కీర్తింపబడే రఘుపతి వెంకయ్య నాయుడు తొలినాళ్లలో థియేటర్లు నిర్మించి సినిమాను ప్రజల్లోకి తీసుకువచ్చారు.
17. Durgabai Deshmukh 1909 నుండి 1981. స్వాతంత్ర్య సంగ్రామ యోధురాలు, ఆంధ్ర మహిళా సభ స్థాపకురాలు దుర్గాబాయి దేశ్ముఖ్. మహిళా విద్య, హక్కుల కోసం జీవితాంతం పోరాటం చేశారు. 18. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య 1889 నుండి 1928. గర్జించే వక్తగా పేరుగాంచిన దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నాన్ కోఆపరేషన్ సమయంలో రామదండు స్వచ్ఛంద దళాన్ని నడిపి ప్రజల్లో స్వాతంత్ర్య జ్యోతి రగిలించారు. 19. పొట్టి శ్రీరాములు 1901 నుండి 1952. తెలుగు రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు భాషా గౌరవ పోరాటానికి ప్రతీకగా నిలిచారు. ఆంధ్ర రాష్ట్ర స్థాపనకు దారితీశారు. 20. పింగళి వెంకయ్య 1876 నుండి 1963. భారత జాతీయ పతాక రూపకర్తగా గుర్తింపు పొందిన పింగళి వెంకయ్య స్వాతంత్ర్య భావజాలాన్ని ప్రతిబింబించే జెండా నమూనాను ప్రతిపాదించారు. నిజమైన దేశభక్తుడు. 21. ద్వారం వెంకటస్వామి నాయుడు 1893 నుండి 1964. కర్ణాటక సంగీత వైలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు సున్నితమైన బాణీతో శ్రోతలను మంత్రముగ్ధులను చేశారు. వైలిన్కు స్వతంత్ర వేదిక స్థానం తెచ్చారు. 22. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు 1883 నుండి 1960. గడిచెర్ల హరి సర్వోత్తమరావు స్వాతంత్ర్య సమరయోధుడు, జర్నలిస్టు. పత్రికల ద్వారా తెలుగు ప్రజల్లో జాతీయ చైతన్యాన్ని కలిగించారు. 23. పి.వి. నరసింహరావు 1921 నుండి 2004. పి.వి. నరసింహరావు భారత ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలను అమలు చేసి దేశ దిశ మార్చారు. బహుభాషా పండితుడు, విజ్ఞానవంతుడైన నాయకుడు. 24. పల్నాటి బ్రహ్మనాయుడు 12వ శతాబ్దం. పురాణం. పల్నాటి పురాణగాథలో బ్రాహ్మణయ్యుడు సమానత్వాన్ని పోషించిన మంత్రి రాజనీతిజ్ఞుడు. పల్నాటి యుద్ధగాథల్లో అతని పాత్ర ప్రజా సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచింది. 25. గిడుగు వెంకట రామమూర్తి 1863 నుండి 1940. ప్రజలు మాట్లాడే సులభ తెలుగునే విద్యలో, రచనలో వాడాలని పూనుకున్న గిడుగు వెంకటరామమూర్తి భాషా సంస్కర్త. వాడుక భాషా ఉద్యమానికి తండ్రి. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.